Good morning friends, మీ Ashmoji channel Ashok. Hari Hara Veeramallu release అయింది. మనం రివ్యూ చూద్దాం అసలు ఎలా ఉంది ఈ సినిమా ఏంటి అని. ఈ సినిమా టైటిల్ వినంగానే నిజంగా తెలుగువాడి గుండె ఉప్పొంగుతుంది. ఆ టైటిల్ అలా ఉంది. మన తెలుగు యొక్క హీరో అలాగే తెలుగు యొక్క రాజు ఇతను ఏ విధంగా పోరాడాడు ఔరంగజేబు పైన, ఆ కోహినూర్ డైమండ్ని తేవడానికి ఎన్ని విధాల ప్రయత్నాలు చేశాడు. అసలు సినిమా చూసినట్లయితే నిజంగా గూస్ బంప్స్ వస్తుంది. తొలి ప్రేమలో ఖుషీలో పవన్ కళ్యాణ్ ఎలా చూసామో అలా అదే టాలెంటు, అదే యాక్టివ్నెస్, అదే పవన్ కళ్యాణ్ మనం ఇప్పుడు చూస్తున్నాం. నిజంగా రియల్గా మైండ్ బ్లోయింగ్, అంత అద్భుతంగా ఉన్నాడు పవన్ కళ్యాణ్ పర్ఫార్మెన్స్. ఇందులో ఫైట్స్, ఖుషీలో ఉన్న ఫైట్స్ వేరు. ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు కంపోజ్ చేసిన ఫైట్స్ చూసినట్లయితే హాలీవుడ్ రేంజ్కి ఏమాత్రం తగ్గవు. 18 మినిట్స్ ఫైట్స్ ఉంది లాస్ట్ మూమెంట్లో. ఆ ఫైట్ చూస్తే ఆ ఫైట్ కోసం మనం 600 ఇచ్చి చూడొచ్చు. చాలా చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది నిజంగా. పవన్ కళ్యాణ్ గారు చాలా యాక్టివ్గా కరెక్ట్గా ఆ హరిహర వీరమల్లు అనే టైటిల్కి కరెక్ట్గా సరితూగిన ఏకైక హీరో పవన్ కళ్యాణ్ చెప్పొచ్చు. అంత అద్భుతంగా ఉంది. దీంట్లో క్రిష్ గారి డైరెక్షన్ ఫస్ట్ పార్ట్ చూసినట్లయితే క్రిష్ గారు డైరెక్షన్ చేశారు, చాలా బాగా చేశారు. కాకపోతే ఫస్ట్ అంత సాఫ్ట్గా జరుగుతూ ఉంటుంది. దాంట్లో పవన్ కళ్యాణ్ గారి సెటైర్స్ ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారి జోక్స్ ఉంటాయి, పవన్ కళ్యాణ్ గారి ఫైట్స్ ఉంటాయి అక్కడక్కడ. ఆ తర్వాత హీరోయిన్తో వచ్చి రొమాన్స్, అక్కడి నుంచి సెకండ్ స్టేజ్కి వెళ్ళే తలకే పీక్ స్టేజ్. అప్పుడు జ్యోతికృష్ణ గారు డైరెక్షన్ చేశారు. రియల్గా ఇద్దరూ కలిపి సినిమాను మాత్రం అద్భుతంగా తీర్చిదిద్దారు. జాగర్లమూడి కృషి కానీ జ్యోతికృష్ణ గారు కానీ వారి యొక్క డైరెక్షన్ను పవన్ కళ్యాణ్ యొక్క యాక్టింగ్కి మ్యాచ్ అయ్యింది. పవన్ కళ్యాణ్ గారు అంతకంటే బాగా యాక్టింగ్ చేశారు. సూపర్గా ఉంది సినిమా. నిజంగా నిధి అగర్వాల్ పవన్ కళ్యాణ్ మధ్య రొమాన్స్ సీన్స్ కానీ ఎక్కడ కూడా వల్గారిటీ అనేది లేదు. ఆ రొమాన్స్ సీన్స్ చాలా అద్భుతంగా చేశారు, అద్భుతంగా ఉన్నాయి. అసలు నిజంగా ఒక రాజు ఒక దొంగ ఎలా టర్న్ అవుతాడు, ఎలా మళ్ళీ ఔరంగజేబు పైన తిరగబడతారు, ఆ కోటలోనికి వెళ్ళి హీరోయిన్ని ఆ రాజకుమారిని ఎలా ప్రేమలో పడేస్తాడు, దాన్ని బేస్ చేసుకొని మళ్ళా ఆ కోహినూర్ డైమండ్ని ఎలా సాధిస్తాడు. దీంట్లో కొద్దిగా కల్పిత కథ ఉంది, కొద్దిగా వాస్తవం ఉంది. అద్భుతంగా ఉంది ఈ సినిమా మాత్రం. పవన్ కళ్యాణ్ గారి ప్రతి స్టెప్ చాలా చాలా కాన్సన్ట్రేటెడ్గా, చాలా చాలా ఈజీగా సూపర్గా చేశాడు పవన్ కళ్యాణ్ గారు. ఖచ్చితంగా ఇది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్కి పండగ.
నిజంగా పండగ. రియల్గా చాలా సంవత్సరాల తర్వాత ఈ సినిమా పైన జరిగిన ట్రోలింగ్స్ అన్నీ పక్కన పెట్టేసి హ్యాపీగా ఒక తెలుగు ఇండస్ట్రీకి ప్రజెంట్ జనరేషన్లో ఒక మంచి బ్లాక్ బస్టర్, RRR తర్వాత పెద్ద బ్లాక్ బస్టర్ ఏది పడలేదు హరిహర వీరమల్లు. పవన్ కళ్యాణ్ గారు తెలుగు ఇండస్ట్రీకి ఉన్న ఆకలిని తీర్చాడు. అంత బాగా ఉంది సినిమా, ఎక్కడా కూడా తగ్గలేదు. ఫైట్స్ కానీ, సాంగ్స్ కానీ, డైలాగ్ డెలివరీస్ కానీ. పవన్ కళ్యాణ్తో పాటు బ్రహ్మానందం గారు యాక్టింగ్ చేస్తారు. వాళ్ళ మధ్య వచ్చే సీన్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి, కామెడీ అంత బాగా ఉంది హరిహర వీరమల్లు. ఖచ్చితంగా మీరు అందరూ చూడండి, చాలా బాగా ఉంది. ఇది పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్సు లేకపోతే ఇంకో పార్టీ అని కాదు కాదండి, ఖచ్చితంగా అందరూ చూడాల్సిన సినిమా ఇది హరిహర వీరమల్లు. అద్భుతంగా ఉంది, చాలా చాలా అద్భుతంగా ఉంది. Thank you friends. Me Ashmoji channel Ashok. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.